Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజైతే శని శింగణాపూర్ అండి. షిరిడి నుంచి చాలా దగ్గర అండి. తలుపులు లేని ఏకైక ఆలయం ఏంటి అంటే శని శింగణాపూర్ అండి. శని సింగనాపూర్కి ఎలా వెళ్ళాలి ఏంటి అనే డీటెయిల్స్ అయితే చెప్పేస్తాం. మేమైతే కార్ మాట్లాడుకున్నామండి. అన్ఎక్స్పెక్టెడ్గా మా ఫ్రెండ్ అయితే షిరిడీలో కలవడం జరిగింది. వాళ్ళు ఒక నలుగురు, మేమిద్దరు ఉండడం వల్ల కార్ అయితే మాట్లాడుకున్నాం. మామూలుగా అయితే అక్కడ నుంచి వ్యాన్లు అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మనం శని సింగనాపూర్కి ఎంటర్ అవ్వంగానే బయట అయితే శనీశ్వరునికి సంబంధించినవన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అవి తీసుకొని ఇప్పుడు లోపలికి అయితే ఎంటర్ అయితే అయిపోయినామండి. చుట్టూ వ్యూ అయితే శని శింగణాపూర్ వ్యూ చాలా చాలా బాగుందండి. కానీ ఇక్కడ చూడండి, అంతా హిందీలోనే రాసి ఉంటుందండి. కానీ ప్రపంచంలోని తలుపులు లేని ఏకైక ఆలయం ఏంటి అంటే ఒక శని సింగనాపూరేనండి. షిరిడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు శని సింగనాపూర్ని అయితే దర్శనం అయితే చేసుకోవాలండి. శని సింగనాపూర్కి రావడానికి షిరిడి నుంచి మనకి చాలా వెహికల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. Up and down only 200 rupees అయితే తీసుకుంటారండి. మనకి హాఫ్ అన్ అవర్ టైం కూడా ఇస్తారు దర్శనం చేసుకొని రావడానికి. ఇప్పుడు శని శింగణాపూర్ గుళ్ళోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ శనీశ్వరికి జిల్లడాకులు వేసి మనకున్న శని పోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోవాలండి. ఇక్కడే అమ్ముతారండి అన్నీ. బయట 100 రూపీస్ అండి బుట్ట. అవన్నీ దాంట్లో వేసేసి లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. శనీశ్వరుడి దగ్గరికి వస్తే మనకున్న శని అంతా పోతుంది అని షిరిడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు శని సింగనాపూర్కి అయితే వెళ్తారు. మా అదృష్టం ఏంటంటే శనివారం శని సింగనాపూర్కి అయితే వెళ్ళామండి. మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరాలనుకుంటున్నాము. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది టెంపుల్ మాత్రం చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా శని శింగణాపూర్ వచ్చారా? షిరిడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏది దర్శించుకున్నా దర్శించుకోకపోయినా శని శింగణాపూర్ అయితే ఖచ్చితంగా వెళ్తారండి. నేను శని సింగనాపూర్కి రావడం థర్డ్ టైం అండి. ఇక్కడ మేము బయట నూనె కొని తెచ్చుకున్నాం కదండి. ఆ నూనెని ఇక్కడ వేస్తే మనకి పైన ఉన్న శనీశ్వరి దగ్గరికి అయితే వెళ్తుంది. శనీశ్వరికి ప్రత్యేక పూజ చేపించాలంటే 500 రూపీస్ టికెట్ అయితే తీసుకోవాలి కౌంటర్లో. మేమైతే అది తీసుకోవడానికి టికెట్స్ అవైలబుల్ లేవు. అందుకే మేము నార్మల్గా శనీశ్వరికి ఇక్కడ కింది నుంచే నూనె అయితే వేసామండి. శనీశ్వరుడికి నూనె వేయడం అనేది చాలా మంచిదండి. ఇక్కడ నల్ల క్లాత్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. 200 రూపీస్ బుట్ట అయితే ఉంటుంది. దాంట్లో అన్ని శనీశ్వరుడికి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే ఇస్తారండి. చూడండి, ఏకైక శనీశ్వరుడికి ఎక్కడ తలుపులైతే కనపడవు. శనీశ్వరుడిని దర్శించుకోండి, మీకు కూడా అంతా శుభం జరుగుతుంది ఫ్రెండ్స్.
చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు శనీశ్వరుణ్ణి అయితే దర్శనం చేసుకోండి. మీకు జూమ్ వ్యూలో కూడా చూపిస్తాను. పైన మనం పోసిన నూనె మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, పైన నూనె అంతా పడుతూ ఉంటుంది. ఇక్కడ వెనకైతే దుని ఉంది. ఈ దునిలో బొట్టు పెట్టుకోవడం వల్ల మనకున్న శని అంతా పోతుందని ఇక్కడ వాళ్ళు చెప్పారు. నేనైతే ఇక్కడికి రావడం థర్డ్ టైం అండి. అనుకోకుండా షిరిడి వెళ్ళాల్సి వచ్చింది. అలానే నేను శనీశ్వరి దగ్గరికి కూడా వెళ్ళాను. ఇక్కడ అసలు ఏమేం ప్లేస్ చూశాను ఏంటి అనేది మళ్ళీ పార్ట్ 3 కూడా అప్లై చేస్తానండి. ఇది ఓన్లీ శనీశ్వరుని గుడి గురించే, ఇది పార్ట్ 2 అండి. ఇక్కడ మనకు వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఓన్లీ 200 రూపీస్ పర్ పర్సన్ అయితే తీసుకొని షిరిడి నుంచి నెంబర్ ఆఫ్ వెహికల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చూడండి స్వామివారికి వెండి రథం. ఇంకా మనకి బాగా చెక్అవుట్ అయితే అవుతున్నామండి. ఇక్కడ ప్రసాదాలు కూడా ఉంటాయండి. మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు శనీశ్వరికి సంబంధించిన లడ్డు కౌంటర్స్ కూడా ఉన్నాయి, లడ్డు అయితే తీసుకోవచ్చండి. మేమైతే ఇంకా చాలా టూరిస్ట్ ప్లేసెస్ తిరగాలని లడ్లు అలా అయితే ఏమీ తీసుకోలేదండి. బయటికైతే వెళ్తున్నామండి. ఇక్కడ మాత్రం మిస్ అవ్వమాకండి. చాలా వ్యూ పాయింటింగ్ మాత్రం చాలా చాలా బాగుందండి. షిరిడికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు శని శింగణాపూర్ వెళ్ళడం మాత్రం మర్చిపోకండి, డెఫినెట్లీగా వెళ్ళాలండి. ఇక్కడ వ్యూ చూడండి, చాలా చాలా బాగుంది. శనివారం కాబట్టి కొంచెం ఎక్కువ జనాలే ఉన్నారండి మేము వెళ్ళినప్పుడు, కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. మాకు శని శింగణాపూర్లో దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఓన్లీ 50 మినిట్స్లో మాకు దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా బయటికి అయితే వెళ్తున్నామండి. బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి స్పెషల్ దర్శనాలు కూడా అవైలబుల్ ఉంటాయండి. ఎవరికైనా హ్యాండ్ క్యాప్ వాళ్ళకి కూడా స్పెషల్గా అయితే పంపిస్తూ ఉంటారు. ఇంకా వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. ఎక్కడో రాతి కాలంలో కట్టిన స్తంభాలు అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ ఫొటోస్ అయితే వీళ్ళు చూడండి స్టైలిష్గా ఫొటోస్ అయితే దిగుతున్నారు. చుట్టూ స్తంభాల మధ్యలో సూపర్ వ్యూ పాయింటింగ్ అయితే ఉంది. గ్రీనరీ కూడా బాగుంది. అది కోనేరు అండి. అసలు కోనేరులో ఇప్పుడు వాటర్ అయితే లేవు, కానీ వ్యూ చూడడానికి చాలా చాలా బాగుంది. ఇక్కడ గోపురం చూసి ప్రతి ఒక్కళ్ళు మీ మనసులో ఉన్న కోరికని నమస్కారం చేసుకోండి. మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. మా వీడియోస్ నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye friends.